ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు kanyarashi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. మీ వీధిలో ఉండే ఒక స్త్రీ ఈ సమయంలో మీకు ఫోన్ చేస్తుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. మరి ఇంతకీ మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి, శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి. సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం నాడు kanyarashi వారికి ఎందుకు మీ వీధిలో ఉండే ఒక స్త్రీ ఫోన్ చేస్తుంది, మరెందుకు జాగ్రత్తగా ఉండాలి, ఆమె ఏ ఉద్దేశంతో మీకు ఫోన్ కాల్ చేయడం అనేది జరుగుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక kanyarashi అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అస్స ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా kanyarashi వారికి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా ఉంటారు. క్రమశిక్షణ కూడా వీరు కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తిని అస్సలు మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఇక ఏలినాటి శని అనేది ప్రారంభమైంది. ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే మాత్రం మూడు దశల్లో శని మీ యొక్క జాతకులపైన ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. అయితే kanyarashi జాతకులు ఈ సమయంలో అనేక ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగంలో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తాయి. కానీ శని కారణంగా వస్తున్న ఏలినాటి శని ప్రభావంతో వీరు మానసిక ఆందోళనకు గురవుతారు. అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక సంవత్సరం నుంచి మొత్తం ఏడాదిన్నర సంవత్సరాల పాటు ఏలినాటి శని ప్రభావంతో కన్యారాశి వ్యక్తుల్లో జన్మించిన జాతకులు పడరాని కష్టాలైతే పడుతూ ఉంటారు. మీకు ఎన్ని కూడా రివర్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. మీ మీకు అదృష్టం ఉంటుంది, ఆ అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. మరి ఇదే సమయంలో సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం నాడు కన్యరాశిలో జన్మించిన జాతకులు ఈ విషయంలో మీ వీధిలో ఒక స్త్రీ ఫోన్ చేస్తుంది. దాంతో మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరైనా సెప్టెంబర్ రెండవ తారీఖు మంగళవారం నాడు కన్యరాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక స్త్రీ అంటే మీ వీధిలో ఉంటున్నటువంటి స్త్రీ ఫోన్ చేయడం మీకు జరుగుతుంది. ఎందుకు ఆమె మిమ్మల్ని ఏం చేసి ఆశించి అంటే ఏం ఆశించి మీకు ఫోన్ చేయడం అనేది, అంటే మాట సాయం కానీ లేదంటే ధన సాయం కానీ ఆశించి ఆమె మీకు ఈ సమయంలో మీరు ఆదుకుంటారేమోనని ఫోన్ చేస్తుంది. బట్ మీరు ఆ స్త్రీ పిలవడం వల్ల వారి ఇంటి కనుక వెళ్ళారనుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక కన్యారాశి వారు గుర్తుపెట్టుకోండి, మీరు సహాయం చేస్తే చేయాలి అనే ఉద్దేశంతో వెళ్ళొచ్చు. బట్ అక్కడ జరిగేది సిచ్యువేషన్ వేరే అండి. ఎందుకంటే ఆ స్త్రీ మిమ్మల్ని సహాయం కోసం అర్జించవచ్చు, కానీ అక్కడ ఆ స్త్రీ ఏదో అన్యాయం జరిగినట్టు క్రియేట్ చేసి మిమ్మల్ని తన వైపు తిప్పుకోవాలని చూస్తుంది. కాబట్టి కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా సరేనండి, ఎవరైనా ఒక స్త్రీ మీకు ఫోన్ కాల్ చేస్తుంది అనుకోండి, అది పగలు రేయి తేడా ఇక డిఫరెన్స్ అనేది లేకుండా మీకు ఒకవేళ ఒక స్త్రీ వీధిలోని స్త్రీ కాల్ చేస్తే డబ్బు సహాయం లేదా మాట సహాయం చేయమని ఖచ్చితంగా అడుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఈరోజు ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయం చేయవలసి వస్తుంది. వీలైనంత వరకు ఆమెను అవాయిడ్ చేయండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఆ స్త్రీ వల్ల మీకు ప్రమాదాలు అనేవి పొంచి ఉన్నాయి. మీకు ఏం టైంలో ఏం జరుగుతుందో అస్సలు మనం ఎక్స్పెక్ట్ చేయలేము అన్నమాట. కాబట్టి ఆ స్త్రీని వీలైనంత వరకు మీరు అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిది. ఇక కన్యా రాశి వారు ఆ స్త్రీ వెంటనే ఫోన్ చేసింది అనుకోండి, ఒక్క మాట మాట్లాడేయండి, అంతేగాని అస్సలు మీరు గమ్మున ఉండొద్దు. ఎందుకంటే ఆ స్త్రీ ఫోన్ కాల్తో ఆగదండి, కంటిన్యూగా మీకు ఫోన్ చేస్తూ టచ్లోనే ఉంటుంది. కాబట్టి వెంటనే ఒక్క మాట మాట్లాడేసి ఫోన్ కట్ చేయండి. ఎందుకని అంటే ఆ స్త్రీ ఏదైనా ఏదో ఆమె ఏదో మీ మాట్లాడిన రికార్డు చేసి తన దగ్గర ప్రూఫ్స్ లాగా ఉంచుకుంటుంది. దానిని రేపు ఏదైనా చేయవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో టెక్నాలజీ ఏ రకంగా ఉందో మనం అందరం చూస్తున్నాం కదా. సో that ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఒక ఆడవారు మీకు ఫోన్ కాల్ చేసినట్లయితే కనుక తనకి ఏదైనా సహాయం కోరి చేస్తూ ఉన్నట్లయితే కనుక వెంటనే పరిగెత్తుకుంటూ అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే వారి ఇంటి దగ్గర సిచ్యువేషన్ వేరేగా ఉంటుంది. మీరు వెళ్ళారంటే ఖచ్చితంగా మీరు చిక్కుకుపోయే ప్రమాదం అయితే ఉంది. కాబట్టి kanyarashi వారు అస్సలు ఆ బందీఖానాల నుంచి మీరు బయటపడలేరు, ఎప్పటికీ కూడా బయటపడలేరు. ఎందుకంటే చుట్టాలు కూడా ఇప్పట్లో మనం చూసుకున్నట్లయితే కనుక స్త్రీలకే ఎక్కువ ఫేవర్గా ఉన్నాయి. కాబట్టి కనుక ఇందులో చిక్కుకున్నట్లయితే కనుక మీరు బయటకు రావడానికి చాలా కష్టపడాల్సి అయితే ఉంటుంది. దాంతో మీ ఫ్యామిలీ రోడ్డు మీద పడతారు. కాబట్టి kanyarashi వారు అడ్వాన్స్గా ఆలోచించి ఆ స్త్రీకి మీరు సహాయం చేయాలనుకుంటే వేరొకరి ద్వారా సహాయం చేయండి. అంతేగాని ఆ స్త్రీ మిమ్మల్ని కోరుకుంటుంది కదా అని వేరొకరికి కాబట్టి ఎటువంటి ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక kanyarashi వారు గుర్తుపెట్టుకోండి, ఇక్కడి నుంచి ఆమెకు ఫోన్ కాల్ చేసి వీలైనంత వరకు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మనం ఏలినాటి శని అనేది మీకు ఉంటుంది కదా. ఇక సో చూశారు కదండి, kanyarashi వారు సెప్టెంబర్ రెండవ తారీఖు మంగళవారం రోజు వీధిలో ఒక స్త్రీ మీకు ఫోన్ కాల్ చేయడం ద్వారా ఎటువంటి రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రమాదాలు మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏలినాటి శని అనేది ఉన్నది. ఆ ఏలినాటి శనికి పరిహారాలు చూద్దామండి. ఇక శివుని ఆరాధించుకోండి, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, హనుమంతునికి హనుమంతుని చాలీసాను పఠించండి, ఇక సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, సూర్య నమస్కారం చేయండి. తద్వారా మీరు అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయి. kanyarashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేయండి. అదేవిధంగా హనుమాన్ చాలీసాను పఠించండి, దుర్గాదేవి చాలీసాను కూడా పఠించండి. అలాగే మీకు తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా ప్రతి మంగళవారం నాడు హనుమంతుని గుడికి వెళ్ళి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అదేవిధంగా ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.